ఒక బీకామ్ చదివిన వ్యక్తి, వైద్యపరంగా ఎటువంటి అర్హత లేని వ్యక్తి ఇలా ట్రీట్మెంట్కి సంబంధించి లేకపోతే ఇలా డైట్లు చేయమని ప్రజలకి ఇలా అవేర్నెస్ ఇచ్చించడం అనేది చట్టపరంగా అన్యాయం అంటే చట్టపరంగా విరుద్ధం కదా?
అంటే లేదమ్మా, ఇప్పుడు ఏంటి, ఏమి చదవని వ్యక్తి కూడా నేను ఈ పసుపు ఇస్తే ఇతనికి సెప్టిక్ కాలేదన్నాడు అంటే దానికి ఒక మీనింగ్ ఉంటుంది.
మెడికల్
సపోజు మన ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఏమీ చదువు ఉండరు, వాళ్ళు నేను పసుపు రాశానమ్మా పుండు సెప్టిక్ కాలేదంటారు, దానిలో ఒక మీనింగ్ ఉంటుంది. కరెక్ట్. అలా ఈయన కూడా చెప్పమనండి. ఈయన ఇచ్చే కొవ్వు పదార్థం వలన కానీ, ఆయిల్ వలన కానీ, కొబ్బరి నూనె వలన కానీ ఇది ఫలితం జరిగిందని చెప్పమనండి, తప్పు లేదు. కానీ నువ్వెవడు అయ్యా, నువ్వు డయాబెటాలజీ, కార్డియాలజిస్టు, క్యాన్సర్ డాక్టర్లను తిట్టేయడం నువ్వెవడి? నీ క్వాలిఫికేషన్ ఏంటి? నువ్వు ఒక డయాబెటాలజిస్ట్ని తిట్టాల్సిన నీకు నీ రేంజ్ ఏంటి? నీ క్వాలిఫికేషన్ ఏంటి? నీది గొప్ప అని చెప్పుకో, ఇంకోటిది చెడ్డని చెప్పడానికి నువ్వెవడివి? నువ్వు మందులు ప్రపంచంలో 750 కోట్ల మంది మందులు వాడుతున్నారు. ఆఫ్టర్ ఆల్ నువ్వు ఆ మందులను వ్యతిరేకించడం ఏంటి? సరే, తప్పులు జరుగుతున్నాయంటే అది వెళ్ళి చూపెట్టే క్వాలిఫైడ్ పర్సన్ అవసరం. ఇప్పుడు సపోజ్ నేను ఇచ్చే మెడిసిన్ అది సరిపోలేదు, నాకు ఈక్వల్గా ఉన్న క్వాలిఫైడ్ డాక్టర్ చెప్పాలి, కానీ నువ్వెవరు చెప్పడానికి? సరే, నీ తిండి ఏదైతే ఉందో, నీ ప్రోటీన్ డైట్ ఉంది, నీ ఫ్యాట్ డైట్ ఉంది, దానివల్ల ఇది అవుతుందని నువ్వు బెనిఫిట్ అవుతుంది అని చెప్పేసి నువ్వు ప్రూవ్ చేసుకోవాలా, ప్రజలకు చూపెట్టాలా. కానీ అంతేగాని ఈ డయాబెటిక్ డాక్టర్ తప్పు చేస్తున్నాడు, గోళీలంతా దొంగ లంగ పనులు చేస్తున్నాడు అని చెప్పడం అంటే ఆయన భాషలో ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటాడు, డాక్టర్లను తిడుతూ ఉంటాడు, మందులు తిడుతూ ఉంటాడు, సిస్టమ్ను తిడుతూ ఉంటాడు. ఆయన పెద్ద ఏదో ఎంఎస్ డిఎంలు, ఎండి డిఎంలు చేసి వచ్చిన వ్యక్తిలాగా మాట్లాడతాడు. ఇది కరెక్ట్ కాదు విఆర్కే గారు, మీరు మీ పరిధిలో ఉండండి. మీ సబ్జెక్టును మీరు గొప్ప అని చెప్పుకోవడానికి మీరు ప్రూవ్ చేయండి, ప్రజల్లో ప్రూవ్ చేయండి. మీకు ఇంకొక వ్యక్తిని ఎదిరించి మాట్లాడే అర్హత లేదు, అందులో మీకు క్వాలిఫైడ్ కాదు, మీకు అది సొసైటీకి కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ఇది పద్ధతి కాదు. మీ సిస్టాన్ని మీరు ప్రూవ్ చేసుకోండి, మీ సిస్టాన్ని మీరు డెవలప్ చేసుకోండి.
Sir, medical
ఇంట్లో పని మనిషి కూడా ఎన్నో చిట్కాలు చెప్తుంది, అవి ఆ ఇంట్లో పనిచేసే పని మనిషి కూడా చిట్కాలు అప్పుడప్పుడు కరెక్ట్ అవుతాయి, దాన్ని మేము ఎప్పుడూ వ్యతిరేకించాం. సో మీరు చెప్పే చిట్కాలు ఏదైతుందో చెప్పండి, ప్రజలకి ప్రూవ్ చేయండి. కానీ క్వాలిఫైడ్ డాక్టర్లను తిట్టడము అది సంస్కారం కాదు. మీ భాషని సరైన పద్ధతిలో వాడుకోండి. మీరు చండాలంగా మాట్లాడుతున్నారు, డాక్టర్లను, క్వాలిఫైడ్ డాక్టర్లను తిడుతున్నారు. ఇది ఏదో ఒకరోజు బయటపడుద్ది. కోవిడ్ టైంలో నీలాంటి ఎంతోమంది దొంగ డాక్టర్లు, అంటే వాళ్ళు క్వాలిఫికేషన్ లేకున్న కెమికల్ ఇంజనీర్లు, వేరే ఇంజనీర్లు కూడా ఇలాంటి కోవిడ్ డిజీజ్ గురించి వ్యత్యాసంగా మాట్లాడి దెబ్బతిని ఇవాళ ఆసుపత్రి పాలయ్యారు. సో ఆనంద్ అనే ఒక వ్యక్తి నెల్లూరు దగ్గర, ఇంకొక ఆయన చటర్జీ అని ఒక వ్యక్తి కెమికల్ ఇంజనీరు, ఇలా కొంతమంది కోవిడ్ డిజీజ్ కూడా ఎగనిస్ట్గా మాట్లాడి, ఈవెన్ రామ్దేవ్ బాబా ఆయుష్ ట్రీట్మెంట్ ఇచ్చే రామ్దేవ్ బాబా కూడా కొరనిల్ అనే ఒక కోవిడ్ మందు తెచ్చానని చెప్పేసి తర్వాత సుప్రీంకోర్టు ఆయనకు మొట్టికాయలు వేసేసి ఆయన ద్వారా ఇది చేసింది. So don't think yourself too great, prove yourself. If you are a great, you prove yourself. అంతేగాని క్వాలిఫైడ్ డాక్టర్లని తిడుతున్నారు, మీరు ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. డాక్టర్లు చాలా నిబద్ధతతో ఉండే క్వాలిఫైడ్ డాక్టర్లు, అలోపతి డాక్టర్లు చాలా నిబద్ధతతో ఉంటున్నారు, చాలా సైలెంట్గా ఉంటారని ఎక్కువగా మీరు ఇచ్చేయకండి, దయచేసి జాగ్రత్తగా.
సార్, మెడికల్ కౌన్సిలింగ్ ఎటువంటి యాక్షన్ తీసుకోదా ఇలా చేసే?
ఆల్రెడీ ఈయన మీద ఐఎంఏ కేసులు పెట్టిందండి, కోర్టుకు వచ్చాడు. ఈయన మీద serious action going to be taken. Medical council కూడా చేస్తుంది, ఐఎంఏ కూడా యాక్షన్ తీసుకోబోతుంది. దీని మీద సీరియస్గా చర్చలు జరుగుతున్నాయి, కోర్టులో కేసెస్ కూడా ఉన్నాయి ఈయన మీద. సో ఈవెన్ ఈయన ట్రీట్ చేసిన పేషెంట్లు కిడ్నీ ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా ఈయన మీద కేసు వేశారు. ఏదో ఒక రోజు ఈయన డెఫినెట్లీ ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది, జైలు పోవాల్సిన అవకాశం కూడా వచ్చే ఛాన్స్ ఉంది.
ఆన్సర్ చెప్పాలంటే
ఈయన కిడ్నీ క్రియాటిన్ గురించి గొప్ప చెప్తాడు, క్యాన్సర్ గురించి గొప్ప చెప్తాడు, ఆయన మీనింగ్ ఏందో అసలు తెలియదు ఆయనకు. అసలు డెఫినేషన్ తెలుసా? క్రియాటిన్ స్పెల్లింగ్ తెలుసా నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ పరిధి దాటి మాట్లాడకమ్మా, నీ పరిధిలో నువ్వు మాట్లాడు. నీ పరిధి దాటిపోతే, ఇప్పుడు నా పరిధి నేను ఒక స్పెషాలిటీని ఇంకో స్పెషాలిటీ గురించి నేనే మాట్లాడాను, నువ్వెవరివి మాట్లాడడానికి? నేను ఒక అలోపతి డాక్టర్ అయ్యండి, నా స్పెషాలిటీ మించి ఇంకో స్పెషాలిటీ గురించి నేను మాట్లాడే హక్కు లేదు నాకు. అలాంటిది నువ్వెవడివి మా ఫ్యాకల్టీ మా అలోపతి గురించి మాట్లాడడానికి? నీ ట్రీట్మెంట్ గొప్పది, నీ ప్రోటీన్ డైట్ ఫ్యాట్ డైట్ గొప్పది అనుకుంటే నువ్వు ప్రూవ్ చేసుకో, నువ్వు ప్రజలకు చెప్పు, ప్రజల్ని నువ్వు కాపాడు. అంతేగాని డాక్టర్లను తిడితే గొప్ప నువ్వు అవుతావు, ఫేమస్ అవుతావు, నీ ట్రీట్మెంట్ ఫేమస్ అవుతుంది, నువ్వు పెద్ద గొప్ప చైనాలో గొప్ప అని చెప్పుకుంటావు, అవన్నీ మాకు తెలుసు. నువ్వు చైనాలో నీ పొజిషన్ ఏంటి, నీ విజయవాడలో ఏంటో అన్నీ అందరికీ తెలుసు. అనవసరంగా మభ్య పెట్టకండి ప్రజల్ని. అలాగే క్వాలిఫైడ్ డాక్టర్లని నిందించకండి. క్వాలిఫైడ్ డాక్టర్లు చాలా నెమ్మదస్తులు, వాళ్ళు ఏది బయటికి మాట్లాడరని నువ్వు అండు అడ్వాంటేజ్ తీసుకో.
Right sir, thank you sir. So Veeramachaneni Ramakrishna గారు అంటే బహిరంగంగానే ప్రొఫెసర్ డాక్టర్ విజయభాస్కర్ అయితే మీకు సవాల్ విసురుతున్నారు. మీరు చేసిన ట్రీట్మెంట్ నిజంగానే ప్రూవ్ చేసుకోవాలంటే ఓపెన్గానే ఓపెన్ ప్లాట్ఫామ్ మీద ఇక్కడికి వచ్చి మీరు దానికి సిద్ధమని అంటున్నారు. సో దానికి అన్నిటికీ కూడా మేము కూడా రెడీ అంటున్నాం. So RTV always welcome sir, thank you.